kcr ప్రభుత్వం టెలిఫోన్ ట్యాపింగ్కు పాల్పడింది. రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు ఇలా అనేక మంది టెలిఫోన్ ట్యాపింగ్ పడిపోయిందని ఆరోపిస్తూ విచారణ జరుగుతోంది. ఒకవేళ ఇదే నిజమైతే చాలా సీరియస్ అంశమే. ఎందుకంటే సర్వేలెన్స్ ఆఫ్ సిటిజన్స్ అంటే రాజ్య వ్యవస్థ, ప్రభుత్వము వ్యక్తులపైన నిఘా పెట్టడం అనేది రాజ్యాంగం అంగీకరించదు. టెలిఫోన్ ట్యాపింగ్ అనేది చాలా సీరియస్ అంశం. ఎందుకంటే భారత రాజ్యాంగంలోని రైట్ టు లైఫ్, జీవించే హక్కులో భాగము వ్యక్తిగత గోప్యత, రైట్ టు ప్రైవసీ అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. అందువల్ల ఒకవేళ ఒక వ్యక్తికి తెలియకుండా టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది అంటే అది వెరీ వెరీ సీరియస్ క్రైమ్ అవుతుంది. ఎందుకంటే అది ప్రాథమిక హక్కుల ఉల్లంఘన. మన రాజ్యాంగంలో అత్యంత కీలకమైన అధ్యాయం ఏదైనా ఉంది అంటే అది ఫండమెంటల్ రైట్స్. అందుకే సుప్రీంకోర్టుకు ప్రత్యేక అధికారాలు, కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ అంటారు. అంటే ఎక్కడైనా పౌరుని ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లితే ఆ పౌరుడు నేరుగా సుప్రీంకోర్టును సంప్రదించే హక్కు ఉంటుంది. ఎందుకంటే ఆ రాజ్యాంగపరమైన ప్రాథమిక హక్కుల ఉల్లంఘన రాజ్యం పాల్పడకూడదు. అత్యవసర పరిస్థితుల్లో మినహా ఈ రకమైన ప్రక్రియ జరగదు. అందువల్ల తెలంగాణలో ఈ రకంగా టెలిఫోన్లు ట్యాప్ చేశారు అంటే అది చాలా చాలా ప్రమాదకరమైన ధోరణి. దీనిపైన ఎవరికీ ఆధిపత్యం ఉండదు. ఎవరు అధికారంలో ఉంటే వారు ఇష్టారాజ్యంగా వ్యవస్థను ఉపయోగించుకుంటూ పోతే ప్రజాస్వామ్యానికి వాల్యూ కూడా ఉండదు. అందువల్ల వ్యక్తిగత గోప్యతే కాదు, రాజకీయ పరంగా కూడా అన్ఫేర్ అవుతుంది ఇది. ఎందుకంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్, స్వేచ్ఛగా న్యాయంగా ఎన్నికలు జరగాలి, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి. అందుకే రహస్యాలకు తావుండకూడదని సుప్రీంకోర్టు ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ను కూడా రద్దు చేసింది. అందువల్ల ప్రభుత్వాలు ఎప్పుడు కూడా పారదర్శకంగా పనిచేయాలి. ప్రభుత్వాలకు కూడా చట్టానికి లోబడి పనిచేయాలి. ఏదైనా తీవ్రవాదులపైన, సంఘ విద్రోహ శక్తులపైన, సమాజానికి చాలా ప్రమాదంగా మారుతున్న వ్యక్తులపైన, దేశ భద్రత, సమైక్యత, సమగ్రతలు, సార్వభౌమాధికారానికి సవాలుగా మారుతున్న అంశాలపైన నిఘా పెడితే దాన్ని అర్థం చేసుకోవచ్చు. అంటే the security of the state అంటే దేశం యొక్క భద్రతే ప్రమాదంలో పడితే పౌరుల వ్యక్తిగత హక్కులు అనేది కాంప్రమైజ్ అవుతాయి. మనం పెగసస్ను ఉపయోగించుకొని నిఘా పెట్టాలన్నది పార్లమెంటును కూడా కుదిపేసింది. అందువల్ల ప్రజాస్వామిక దేశాల్లో ఎక్కడా ఇది అంగీకరించరు. అమెరికాలో వాటర్ గేట్ స్కాండల్ చూసాం. ప్రతిపక్షాలు జరిపే సమావేశాన్ని రహస్యంగా దేశాధ్యక్షుడు నిఘా పెట్టాడన్న తర్వాత ఆ అధ్యక్షుడు పదవే కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందువల్ల ఇది మీకు వెస్ట్రన్ డెమోక్రసీస్లోనైతే చాలా చాలా సీరియస్ క్రైమ్ అవుతుంది. మన దేశంలో కొంత లైట్గా తీసుకొని అలవాటు అయిపోయింది జనానికి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో దీనిపైన సీరియస్ విచారణ జరపాలి. ఇది రాజకీయ ఆరోపణ కాకుండా నిజమే అయి ఉండుంటే ఖచ్చితంగా చాలా ప్రమాదకరమైనటువంటి ధోరణి. దీనిపైన ఇప్పటివరకు kcr కూడా అలాంటిది ఏమీ జరగలేదు, దీన్ని ఖండిస్తున్నాను స్పందించిన దాఖలాలు కూడా లేవు. మరి అలా మౌనంగా ఉంటే అది అర్ధాంగీకారం అవుతుంది అనే ప్రశ్న కూడా ఉంది. అందువల్ల పొలిటికల్గా కూడా బీఆర్ఎస్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. ఏం జరిగింది, ఇది నిజంగానే వ్యక్తిగత గోప్యతకు భంగం వాటిల్లేలా సర్వేలెన్స్ జరిగిందా? ఇవాళ డిజిటల్ టెక్నాలజీస్ వచ్చాక, డీప్ ఫేక్ లాంటి టెక్నాలజీస్ వచ్చాక మనుషుల ప్రైవసీ అనేది చాలా సింపుల్గా మారిపోయింది. అందులో డిజిటల్ యుగంలో ఆధునిక టెక్నాలజీ ఎంత ప్రయోజనాలు ఇస్తుందో, ఆధునిక టెక్నాలజీ అంత మనిషి జీవితాల్లో చాలా సమస్యగా కూడా మారుతుంది. అందువల్ల ఈ సర్వేలెన్స్ స్టేట్ అంటే నిఘా రాజ్యం అనేది ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించలేం. అది అప్రజాస్వామిక ధోరణి.